నమస్కారం, ma telangana tv వార్తలకు స్వాగతం. ప్రజావాణి నిర్వహించడంలో అధికారులు అలసత్వం వహిస్తున్నారని మండిపడ్డ కుత్బుల్లాపూర్ ప్రజలు. కుత్బుల్లాపూర్లోని జీహెచ్ఎంసీ సర్కిల్ ఆఫీస్లో నిర్వహించిన ప్రజావాణిలో అధికారులు ఎవరూ లేకపోవడంతో తమ సమస్యలు విన్నవించుకోవడానికి వచ్చిన ప్రజలు నిరాశతో వెనుతిరగడం జరిగింది. ఈ సందర్భంగా M N Reddy colony phase one welfare association అధ్యక్షులు సంపత్ గౌడ్ మాట్లాడుతూ ప్రజావాణి ప్రజల సమస్యలు తీర్చడంలో విఫలం చెందిందని, అధికారులు మొద్దునిద్ర వీడడం లేదని మండిపడ్డారు. ప్రజావాణికి తమ సమస్యలు చెప్పుకోవడానికి వచ్చిన అధికారులు అందుబాటులో లేరని మరియు ఇటువంటి ప్రజావాణి నిర్వహించడం కన్నా ఆపడం మంచిదని ప్రజలు మండిపడుతున్నారు. ఈ కార్యక్రమంలో M N Reddy colony phase one welfare association సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చూస్తుండే అక్కడక్కడ అని మేము మంచిగా చూస్తాం అనుకున్నాం. ఈయన అంతే ఏదో ఊరికే షోప్ వస్తాను, నాలుగు ఫోటోలు తీస్తాం, వాట్సాప్ పెట్టి వెళ్ళిపోతుండు.
కొత్తలో వచ్చారులే, కొత్తలో ఒక నెల రోజులు తిరిగినట్టున్నారు మామూలే మళ్ళీ.
ఏడు పని చేస్తాం సార్? ఖాళీ ప్లాట్లో చెట్లు ఇద్దరు పెరుగుతాయా? ఏం చేస్తారు మరి? మేము మా లోకల్ క్లీన్ చేసే పర్సన్ చెప్పినాం, రవికి చెప్తున్నా అక్కడ స్టాఫ్ లేడని చెప్తుండు. మాట్లాడి మీరు రవికి ఫోన్ చేసి పనులు లేరంటుండు సార్. మెయిన్ రోడ్ ఒకటే ఊడుస్తారు, గల్లీలు ఊడుస్తలేరు.
అదే అదే ఈ ఓపెన్ ప్లాట్లు అయితే లేదండి.
మేము మేము ట్యాక్సీ కడతలేమా?
అసలు మెయిన్ రోడ్ కూడా సరిగ్గా ఊడ్చలేదు అది.
గల్లీ ఎందుకు ఎందుకు స్వీపింగ్ చేయట్లేదు అడగండి.
అంటే వన్ ఓ టూ రోడ్డు
అరే మీరు మాట్లాడచ్చు కదా సార్, ఏం గారు మీకు రైట్స్ ఉన్నాయి కదా.
సార్ ఇప్పుడు మెయిన్ రోడ్లు ఈ రోడ్లు మాత్రమే చేస్తున్నారు, ఓపెన్ ప్లాట్లు అది వీళ్ళు చేయట్లేదు.
ఓపెన్ ప్లాట్ల గురించి పక్కా పెడుతుంది ఇప్పుడు.
మీరు ఒక విషయం ఒక విషయం ఇట్లా మీరు ఇవాళ ఫోర్ ఓ క్లాక్ రండి, డిప్యూటీ కమిషనర్ గారితో మాట్లాడి దానికి స్పెషల్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏం చేద్దాం అనేది చేద్దాం.
నేను ఎందుకు వస్తాను సార్?
మాకు మాకు ఇదే తిరుగుడు ఉంటుంది.
నాలుగు గంటలకు ఎందుకు ప్రజావాణి టైం పెట్టినా ఆ టైంకి వస్తాను నేను. ఆయన లేకపోతే ఆయన తప్ప నా తప్ప ఎందుకైతే
ఆయన ఆయన ఒకటే డ్యూటీ కాదు కదా, వేరే వేరే వాళ్ళు ఉన్నారు.
క్యాన్సిల్ చేయమంటున్నా కదా సార్. పోస్ట్ పోన్ బయట బోర్డు పెట్టి రేపు వస్తా పొద్దున, రేపు పొద్దున పెట్టి కండక్ట్ చేయండి.
క్యాన్సిల్ ఎట్లా చేస్తారండి? అట్లా ఉండదు కదా. ఇప్పుడు మీకు పని కావాలా ఇది ఇదా మీరు అనేది
పని
మీరు చాలా
పని కావాలంటే మీరు
కావాలి కాబట్టి మాట్లాడుతున్నాను నేను,
రేపు వస్తుంది.
ఈవినింగ్ రండి, వస్తాం సార్, దాని ప్లాన్ ఏం చేద్దాం చేద్దాం, దాని ప్లాన్ ఆఫ్ యాక్షన్
పని కావాలి కాబట్టి మాట్లాడుతున్నా సార్. ఏం రేపు వస్తారు సార్? ముందే తీసుకురా కదా.
పని కావాలని వచ్చాను సార్, పని పాటలు
ఏదో చేద్దాం.
నేను ఇప్పుడు ఎందుకు వచ్చింది తెలుసా?
లేక రాలేదు కదా మేము.
ఇప్పుడు మా ఏరియా ఇన్ఛార్జ్ ఉంటే మీలాగా ఉంటే మీ మా ఏరియా ఇన్ఛార్జ్ ఉంటే అరే భలే
సార్ రోజు రెండు సార్లు రమ్మంటే ఎట్లా వస్తాం సార్? మాకు కూడా పనులు ఉంటాయి కదా సార్. ఇప్పుడు రండి, ఫోర్ ఓ క్లాక్ రండి.
ఎవరు చేయాలి ఏం చేయాలనేది ఉంటుంది సార్.
ఉన్నారు సార్ మంచిగా. మీరు ఎంజాయ్ చేయాలంటే మొత్తం ఒకటి రోజు జేబీసీ గీసీ అన్ని పెట్టి మీ గోడలు కట్టుకున్న ఎంత కట్టుకున్నా మాకు అంత బడ్జెట్ ఇచ్చినారు.
ఇప్పుడు ఇమే ఇప్పుడు ఇమే ఇప్పుడు ఇమేట్ చేసేటి
మీకు చుట్టుపక్కల ఎందుకు కట్టుకున్నారు సెక్యూరిటీ ఎందుకు కట్టుకున్నారు సార్? మీకైతే దానికైతే పైసలు ఉంటాయి. మాకు రోడ్లు ఏమంటే బడ్జెట్ ఉంటుంది, ఓపెన్ ప్లాట్ క్లీన్ చేయమంటే బడ్జెట్ ఉంటుంది, ఓ స్వీపింగ్ చేయమంటే మనుషులు ఉండరు. ఏం చేస్తారు? మొత్తం పొంగుతున్నాయి రోడ్ల మీద డ్రైనేజ్ వాటర్ అంతా. అది ఎవరు క్లీన్ చేయాలి సార్? మేము చేసుకోవాలా?
డ్రైనేజ్ వాటర్ ఏది అండర్ గ్రౌండ్
రెయిన్ వాటర్ వచ్చి మొత్తం పోక వాటర్ లోపలికి వెళ్ళిపోక అది మీకు ప్రాపర్ క్లీనింగ్ లేకనే కదా. ప్రాపర్ క్లీనింగ్ లేదు, ప్రాపర్ క్లీనింగ్ లేదు, ప్రాపర్ అసలు మీరు వర్కే చేయట్లేదు. నేను మొన్న గ్రూప్లో కూడా పెట్టినా, వన్ థర్టీ డివిజన్ గ్రూప్లో పెట్టినా, హెచ్ఎండబ్ల్యూఎస్ అయితే దరిద్రం ఉందో దానికే డబుల్ దరిద్రం జిహెచ్ఎంసీ ఉన్నది. నేను ఓపెన్ చెప్పేస్తాను సార్. నలుగురు చేసే పని ఒకరికి అప్పచెప్తే ఏం చేస్తారు సార్? పురుషులు ఎంత పుడుస్తారు సార్? ఎన్ని మీటర్లు ఉడవాలి, ఆమె ఎత్తుకోవాలి, ఆమె పూసుకోవాలి, ఆడ తీసుకోవాలి, ఆడ పోయాలి.
మీకు అంత తెలుసు సబ్జెక్టు, మరి అంత తెలిసినప్పుడు మీకు
ఎందుకు లేదు సార్? నీ కాంట్రాక్టర్ సివిల్ కాంట్రాక్టర్, నేను నేను జిహెచ్ఎంసీలో సివిల్ కాంట్రాక్టర్ సార్, నాకు తెలుసు మొత్తం తెలుసు కాబట్టి మాట్లాడుతున్నాను నేను.
మరి అంత తెలుసు. మరి
మీరు స్టాఫ్ను పెంచొచ్చు కదా సార్ స్వీపింగ్ వాళ్ళని. ఇద్దరు మా దగ్గర ఇద్దరు చనిపోయారు సార్ పనిచేసేవాళ్ళు, వాళ్ళ ప్లేస్ రీప్లేస్మెంట్ రావాలి ఇప్పుడు మనుషులు. మరి ఎవరు చేయాలి వాళ్ళు చేసే పనులు?
మేము కూడా రీప్లేస్మెంట్కు రాసినాము.
సార్ మీకు మీకు దండం పెట్టి చెప్తున్నా సార్.
అవును సార్, అందరు మా చేతుల్లో ఉండవు సార్.
ఇప్పుడు వాటర్ బాక్సులు కూడా అదే చెప్తారు, అరవై మూడు మంది కావాలి, నాకు అరవై మూడు
మీకు మీకు ఇప్పుడు మీకు తెలుసు కాబట్టి చెప్తున్నా, అంతా మా ఒక్కరి దగ్గరనే ఉండదు కదా, మేము చేసే పని ఉండదు కదా.
మీరు రాసింది నేను అడుగుతున్నా, అఫీషియల్ అడుగుతున్నా, మీరు రాసిన కాపీ నాకు ఇవ్వండి, నేను ధర్నా చేస్తాను రేపు పొద్దుగా.
మా ఒక్కరి
ఏడు చేయాలి చెప్పండి? జిహెచ్ఎంసీ అక్కడ పోవాలా హెడ్ ఆఫీస్కి? కుత్బుల్లాపూర్ నుంచి పోతున్నా పెద్ద ధర్నా బ్యానర్ పట్టుకుని పోతుంది సార్. స్టాఫ్ కావాలి, నాకు సర్వీస్ కావాలి, మీరు పైసలు తీసుకోండి, ఆ ట్యాక్స్ కట్టకపోతే నాకు రండి. రఫదన్న ఇటు రఫదన్న నేను ఉన్నారా? నేను దగ్గర దగ్గర ఉండి అన్న వసూలు చేసి కదా, నేను దగ్గర ఉండి నేను మా ఫ్రెండ్స్ కట్టకపోతే ట్యాక్స్ ఆపుతారా అవి కట్టండి అని చెప్పి దగ్గర ఉండి వసూలు చేయించిన నేను.
అవును, thank you thank you thank you. అంత మాకు కోఆపరేషన్ చేసినందుకు
నేను నేను ఏమన్నా నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నా, మీరు సర్వీస్ చేయడానికి రెడీగా లేరు. మీరు సర్వీస్ ఇస్తే నేను పైసలు ఎందుకు పే చేయాలి నీకు?
మేము రెడీగా ఉన్నాము. మీరు అనుకున్నంత రెడీగా లేకపోవచ్చు, మీరు అనుకున్నంత లేకపోవచ్చు, కానీ మేము రెడీగా ఉన్నాం, చేస్తున్నాం.
ఏడున్నారు సార్, ఏడున్నారు సార్, ఏడున్నారు చెప్పండి.
మీరు అనుకున్నంత ఫాస్ట్ లేకపోవచ్చు.
మీరు ఏమి పని చేయట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మీరు ఏం పని చేయట్లేదు.
అరే ఏం పని చేయకపోతే ఇట్లా ఎందుకు?
ఓన్లీ ఫోటోలకే పోజులు ఇస్తున్నారు. పొద్దుగా ఆరు గంటలకు వచ్చి చెప్పండి డీసీ గారు చెప్పండి, నరసింహ సార్ నేను చూసిన, నేను మాట్లాడిన ఆయనతో మార్నింగ్ వాక్లా సార్ మంచిగా పోజులు ఇస్తున్నారు సార్ అంటూ పోయినా నేను.
ఓకే ఓకే ఓకే.
పని చెప్పాడు, ఓన్లీ ఫోటోలో పోజులు ఇస్తుడే. ఆ ఛాయ్ కడక చూసే తెలియదు, ఛాయ్ తాగుతాడు, పోతాడు కథం బండి ఎక్కి. ఎవరైనా చూస్తే నేను ఆరు గంటలు చెప్తాను, డీసీ గారు మస్తు పని చెప్తాను. ఏం పని చేస్తున్నారు? మెయిన్ రోడ్ల పని ఏముంటుంది సార్, కాలనీల పని తిరగాలి, కాలనీలో తిరిగితే తెలుస్తుంది మీ శానిటేషన్ జరుగుతుందా, కాలనీ క్లీన్ ఉందా, దోమలు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాకతో పాటు ఆలేరులో సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా పాపన్న విగ్రహానికి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆలేరు పట్టణంలో గౌడ సంఘం అధ్యక్షుడు గణగాని శంకర్ గౌడ్ ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకలు జరిగాయి. ఆలేరు పట్టణ గౌడ సంఘం అధ్యక్షులు గణగాని శంకర్ గౌడ్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. దేవరుప్పల మండల కేంద్రంలో పెద్ది కృష్ణమూర్తి మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గెలుపు కోసం కాంగ్రెస్ కార్యకర్తగా తాను ఎంతో కష్టపడ్డాను అని, తనని సంవత్సర కాలంలో ఎందుకు సస్పెండ్ చేశారో సమాధానం చెప్పలేదు అని వాపోయారు. నేను కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు శ్రమించి పనిచేశాను. కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తలను ఝాన్సీరెడ్డి గుర్తించడం లేదు అని అన్నారు. అధిష్టానం వద్ద ఉన్న కాంగ్రెస్ పార్టీ వేరు, పాలకుర్తిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వేరు అని ఆయన అన్నారు. నమ్ముకున్న కార్యకర్తలను నట్టేట ముంచిన వ్యక్తి హనుమాండ్ల ఝాన్సీ రెడ్డి అని, స్థానిక సంస్థ ఎన్నికలలో నా అభ్యర్థులను ఇండిపెండెంట్లుగా నిలబెట్టి గెలిపించుకుంటాను అని శపథం చేశారు. పాలకుర్తి అడ్డా పోరాటాల పురిటిగడ్డ అని చెప్తూ రానున్న రోజుల్లో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి అత్యంత కీలక ప్రకటన చేయబోతున్నట్టుగా తెలిపారు.
మేము ప్రజలందరికీ కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న సందర్భంలో లబ్ధి పొందాల్సింది కాంగ్రెస్ పార్టీ నమ్ముకొనున్న ప్రజలు, కార్యకర్తలు. వాళ్ళందరినీ విస్మరించి ఇప్పుడు ఎవరైతే లాలూచిపడ్డ వ్యక్తులు ఉన్నారో, ఎవరైతే ఆ రోజు కాంగ్రెస్ జెండాను నామరూపం లేకుండా చెయ్యాలని కుట్ర చేసిన వ్యక్తులు ఈరోజు అధికారం వచ్చిన తర్వాత నీ చెంత చేరి అహర్నిశలు కష్టం చేసిన కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తలను హింస చేస్తుర్రు, హింసిస్తుర్రు, పీడిస్తుర్రు. ఇంకొకటి ముఖ్యంగా నేను పాత్రికేయ మిత్రులకు, ఈ పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు, గిరిజన బిడ్డలకు నేను విన్నవించుకునేది ఏంటంటే, ఇక్కడ జరుగుతున్న అన్యాయాల గురించి మీరు విజ్ఞతగా ప్రజాసేవనిచ్చే పార్టీ భవిష్యత్తు ముఖ్యమే అనుకుంటే పార్టీకి కలిసి పనిచేయడానికి నిజమైన కార్యకర్తకు టికెట్ ఇస్తే కలిసి పనిచేయడానికి సిద్ధం. నిజమైన కార్యకర్తకు, నిజమైన నాయకునికి, పది సంవత్సరాలు కష్టపడ్డ వ్యక్తికి ఏ సామాజిక వర్గం అయినా, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, మైనార్టీ కానీ, ఓసీ కానీ, నిజమైన ఎంపిక జరిగితే వారికి సపోర్ట్ చేయడానికి మేము సిద్ధం. ఎలక్షన్లో పోటీ చేస్తాం.
అన్ని జీపీలు ఖాళీ ఇప్పుడు మనకు ముప్పై రెండు జీపీలు ఉన్నాయి.
ముప్పై రెండు మంది గ్రామ సర్పంచులను పోటీ చేస్తాం, పన్నెండు మంది ఎంపీటీసీలను పోటీ చేస్తాం, జెడ్పీటీసీ పోటీ చేస్తాం. అది ఏ రిజర్వేషన్ అయినా ఆ రిజర్వేషన్ సంబంధించిన వ్యక్తులను కాపాడుకోవడం కోసం నేను వెనకాడే ప్రసక్తి లేదు. ఆ రోజు అందరూ పార్టీని వదిలిపెట్టిపోయినా నేను పార్టీని పట్టుకొనే ఉన్నాను. ప్రజలందరినీ మెప్పు పొంది నేనున్న పరిస్థితిలో చిన్నదే కావచ్చు కాక, నేను ఇప్పుడు ప్రస్తుతం పిఏసిఎస్ డైరెక్టర్ని. నేను డైరెక్టర్గా పోటీ చేస్తున్న సందర్భంలో ఏళ్ల మీద లెక్క పెట్టిన ఓట్లు నాయి. ఆ రోజు దయాకర్ రావు మినిస్టర్ మినిస్టర్ అయి ఉండి కూడా ఆయనకు అత్యంత బలగం ఉన్నా కానీ ఈ దేవరుప్పుల గ్రామానికి సంబంధించిన ప్రజలు, ఈ మండలానికి సంబంధించిన ప్రజలు నా మాట నమ్మి నన్ను రక్షించుకోవాలని చెప్పి ఆ రోజు నాకు తొంభై ఓట్ల మెజార్టీ ఇవ్వడం కూడా జరిగింది. చిన్న పదవి అది. ఈరోజు కూడా నాకు ఎక్కడ అవకాశం వచ్చినా, ఒకవేళ నాకు రాకున్నా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు లేదా నాతో కష్ట సుఖాలలో నడిచిన వ్యక్తులకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాం. ప్రజల దగ్గరికే పోతాం, ప్రజల దగ్గరనే ప్రజా తీర్పునే కోరుకుంటాం, ప్రజల ప్రేమానురాగాలను పొందుతాం.
Nivedyam classical dance academy Medak Bharatanatyam విద్యార్థిని విద్యార్థులు మరియు గురువు అయిన నివేదిత ఆగస్టు పదిహేడున చెన్నైలో కందస్వామి ఆలయ ఆధ్వర్యంలో జరిగిన అంతర్జాతీయ నృత్యోత్సవంలో పాల్గొని తమ నృత్యంతో అందరినీ అలరించారు. ఈ కార్యక్రమంలో గురువు అయిన నివేదిత నాట్యరత్న అవార్డుతో సత్కరించబడ్డారు. మరియు విద్యార్థులైన అద్వైత్, శ్రీహర్షిని, అన్షిక, మృణాలిని మరియు యశస్శ్రీలు లాస్యజ్వాల అనే అవార్డుతో సత్కరించబడ్డారు.
தத்தித்த தித்த தகணக தக்கும் தரிகிடதாம் தத்தித்த தித்த தகணக தக்கும் தரிகிடதாம் தீம் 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 தத்தித்த தித்த தகணக தக்கும் தரிகிட தீம் தத்தித்த.
మంత్రి కొండా సురేఖ మురళీధర్ రావు జన్మదిన సందర్భంగా నగర కాంగ్రెస్ పార్టీ నాయకులు పగడాల సతీష్, శ్రీరామ్, రాజేష్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ మరియు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు గోపాల నవీన్ రాజ్ హాజరై మంత్రి జన్మదిన కేక్ను కట్ చేసి అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కానోజు లావణ్య, బత్తుల నవీన్, అక్షయ్ పటేల్, ముప్పై ఐదు ముప్పై నాలుగు డివిజన్ల పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మంత్రి కొండా సురేఖ మురళీధర్ రావు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, పేద ప్రజలకు ఎన్నో సేవలు చేస్తూ ఉండాలని కోరుతున్నట్లు తెలిపారు.
Amberpet contestant M L A high court న్యాయవాది శ్రీకాంత్ గారు యువతకు పిలుపునిస్తూ పండుగలను ఆనందంగా మాత్రమే కాకుండా సురక్షితంగా కూడా జరుపుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల భద్రత కోసం ప్రభుత్వంలోని అన్ని విభాగాలు ముందస్తు చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా జీహెచ్ఎంసీ, ఉద్యాన శాఖ, టీజీఎస్ పీడీసీఎల్, పోలీసు శాఖ, హెచ్ఎండబ్ల్యూ ఎస్ఎస్బి కలిసికట్టుగా పనిచేసి వేలాడుతున్న చెట్టు కొమ్మలు తొలగించడం, ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ వైర్లు సరిచేయడం, ట్రాఫిక్ డైవర్షన్లు ఏర్పాటు చేయడం, శానిటైజేషన్ పనులు, మురుగునీటి లీకేజీలను నివారించడం వంటి పనులు చేయాలి అని విజ్ఞప్తి చేశారు. అలాగే పండుగల సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండి భద్రతా నియమాలు పాటించాలని ఆయన సూచించారు.
అందరు నమస్కారం. గం గణపతే నమ. జయబోలో గణేష్ మహారాజ్ కి జై. సో గణేషుని యొక్క ఆశీస్సులతో మన యొక్క వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా జరగాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ మండపాల నిర్వాహకులు కూడా నిర్లక్ష్యం వహించొద్దని కూడా ఒక అడ్వకేట్గా అంబర్పేట్ నియోజకవర్గానికి సంబంధించి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తిగా నియోజకవర్గ ప్రజలని, యావత్ హిందూ సమాజ యువకులని కోరుకుంటాను. ఎందుకంటే నిర్లక్ష్యానికి ప్రాణాలు బలవుతా ఉన్నాయి. నిన్ననే ఒక యువకుడు మండపాన్ని కడుతూ మండపంని మొత్తం సజాయిస్తూ కరెంటు వైర్ తాకి కింద పడి చనిపోవడం జరిగింది. ఆ తల్లి గర్భశోకాన్ని చూస్తూ ఉంటే చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఇలాంటి తల్లుల యొక్క గర్భశోకాన్ని, తండ్రుల యొక్క పెంపకాన్ని మనం అందరం దూరం చేసుకోవద్దు. కాబట్టి యువకులారా, మీ అన్నగా, మీకు అండగా ఉండేటువంటి వ్యక్తిగా నేను వేడుకుంటా ఉన్నాను. మీరు మండపాలు నిర్వహించేటప్పుడు లేదా మండపాలని కట్టేటప్పుడు, షెడ్ని కట్టేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఈ జాగ్రత్త వల్ల మనం ప్రమాదాలను నివారించిన వ్యక్తులం అవుతాం. ఎందుకంటే ఈ భవిష్యత్ అంతా మనది, ఈ దేశానికి సంబంధించిన భవిష్యత్తు మన చేతిలో ఉంది. ఈ ఈ దేశ భవిష్యత్తుని ముందు నుంచి నడి ముందుండి నడిపించాల్సింది యువకులం. యువకులు ఇట్లా రాలిపోతూ ఉంటే ఈ సమాజం అంతా విచ్ఛిన్నమవుతుంది. ముఖ్యంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్, ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా మనకు సహకరిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనం సహకరించాలి. ముందుగా మనం షెడ్ నిర్వహించేటప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి చెప్పాలి, జిహెచ్ఎంసీ వారికి చెప్పాలి, హార్టికల్చర్ వారికి చెప్పాలి. అలాగే ఇంకొకటి ఈ అధికార గణాన్ని మేము కోరుకునేది ఏంటంటే, ఈ వినాయకులను తెచ్చేటప్పుడు చెట్టు కొమ్మలు వేలాడుతూ ఉన్నాయి, అవన్నింటినీ కూడా హార్టికల్చర్ డిపార్ట్మెంట్, జిహెచ్ఎంసీ వెంటనే తొలగించాలి. వేలాడుతున్న వైర్లను కూడా కరెంటు డిపార్ట్మెంట్ ఇప్పటికే తొలగిస్తూ ఉన్నారు. ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో కంప్లైంట్ వస్తే ఇమ్మీడియట్లీ తొలగించి ఇవన్నిటి ఇవన్నిటికి పరిష్కారం చూపించవలసిందిగా కోరుతా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.
భారతరత్న మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు జెడ్పీ బాలికల హైస్కూల్లో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఉత్సవాలు మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో నేడు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. శానిటరీ నాప్కిన్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు నీలం పద్మ వెంకట స్వామి, స్టేట్ సెక్రటరీ పడమటి పావని, జిల్లా జనరల్ సెక్రటరీ కవిత, వనజారెడ్డి, సిద్ధి లక్ష్మి, ఝాన్సీ, పాము అనిత తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ మాజీ ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు మా యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు జెడ్పీహెచ్ఐ స్కూల్లో ఈరోజు నారీ మహిళ సంకల్పం నాప్కిన్ ప్యాడ్స్ మేము అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మా ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కలంబ గారి ఆదేశాల మేరకు, సునీతారావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. మహిళలు, మా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే సురక్షితంగా వారికి కొంచెం మా మహిళా కాంగ్రెస్ తరఫున మేము నాప్కిన్ ప్యాడ్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా రేపు రాబోయే రోజులలో కూడా యాదాద్రి భువనగిరి జిల్లాలో ఒక పెద్ద సెంటరు, యాదాద్రి భువనగిరి జిల్లా నాప్కిన్ సెంటరు పెట్టి మిషన్స్ ద్వారా ఉచితంగా మేము ఈ నాప్కిన్ ప్యాడ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరుగుతుంది మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో. దాన్ని పురస్కరించుకొని ఈరోజు రాజీవ్ గాంధీ బా బర్త్డే సందర్భంగా మేము ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు మరి భారతరత్న శ్రీ రాజీవ్ గాంధీ గారి జయంతి జరుపుకోవడం చాలా సంతోషము. ఆయన సాంకేతికంగా, తర్వాత విజ్ఞానపరంగా, ఆ తర్వాత కంప్యూటర్ను తీసుకొచ్చి పిల్లలకు కానీ మరి దేశానికి ఎంతో వెన్నుముకగా ఉండిన మాజీ ప్రధాని గారికి నివాళులు అర్పించుకుంటూ, ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఇరవై ఒక్క సంవత్సరాలకు ఓటు హక్కు ఉన్నదాన్ని ఇరు పద్దెనిమిది సంవత్సరాలకు తీసుకొచ్చిన మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా IT రంగాన్ని, తర్వాత ఇంకా అన్ని సాంకేతిక రంగాలను తీసుకొచ్చి ఈరోజు రాజీవ్ యోజన కింద ఎన్నో ప్రాజెక్టులను తీసుకొచ్చి ప్రపంచాన్ని వేరే ప్రపంచ దేశాలకు పోటీ పడి మన యొక్క భారతదేశాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా మరి రాజీవ్ గాంధీ గారు ఎంతో ప్రయత్నం చేసిండు. ఆయన మరణించే వరకు కూడా మన దేశము ఇంకా పెద్ద ఎత్తున అన్ని రాష్ట్రాల కంటే పెద్ద రాష్ట్రంగా మన భారతదేశాన్ని ముందు దశలో ఉంచాలనే ఉద్దేశంతో తను చనిపోయే వరకు కూడా పోరాడిండు కాబట్టి ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మేము ఇక్కడ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఆయనకు జోహార్లు.
శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అల్వాల్లో శ్రీ లక్ష్మీ సుదర్శన మహాయజ్ఞం బుధవారం నుండి శుక్రవారం వరకు మూడు రోజులు శ్రీ స్వామివారి సన్నిధిలో భక్తుల అభీష్టం మేరకు లక్ష్మీ సుదర్శన యాగం నిర్వహించనున్నారని నిర్వాహకులు తెలిపారు. ఈ యజ్ఞం వలన ప్రజలను రోగాల బారి నుండి రక్షణ కోసం, అలాగే ఆరోగ్యం, సంపద మరియు శాంతి కోసం సకల సంపదలతో ఆరోగ్యాలతో ప్రజలను కాపాడాలని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భక్తులు సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని, మహాయాగంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. దేవస్థానం అభివృద్ధికి దాతలు విరాళాలు అందించి శ్రీ శ్రీ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని భక్తులను కోరారు. ఈ కార్యక్రమంలో ఆచార్యులు విజయసారథి రఘుపంతులు, వంశీపంతులు, ఆలయ చైర్మన్ రాజా సంజయ్ గోపాల్, కార్యనిర్వహణాధికారి మఠం వీరేష్, సామాజిక సంఘ సేవకులు శివరామకృష్ణ, సురేంద్రరెడ్డి, రామచంద్రరావు, ఆలయ సిబ్బంది వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మచ్చబొల్లారం డివిజన్లోని లక్ష్మమ్మ ఎన్క్లేవ్ ఏఆర్కే హోమ్స్ ఎదురుగా మైనంపల్లి హనుమంతరావు సహకారంతో యాభై లక్షల రూపాయల వ్యయంతో కూడిన డ్రైనేజీ పనులకు శంకుస్థాపన చేసిన స్థానిక కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్. కాలనీల అభివృద్ధిలో భాగంగా డ్రైనేజీ వ్యవస్థను సక్రమంగా చేసిన పిమ్మట అంతర్గత రోడ్లకు పనులు పూర్తి చేస్తామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బొబ్బిలి సురేందర్ రెడ్డి, శ్రీశైలం యాదవ్, లడ్డు, దిడ్లస్వామి, కాలనీవాసులు వంశీ, వెంకటస్వామి, గురువారెడ్డి, మురళి, సందీప్ రెడ్డి, కరుణశ్రీ, అనురాధాదేవి, సంతోషిని తదితరులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.